వారితో అంటాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా, సృష్టి ఆరంభము మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన స్వాస్థ్యమును స్వాతంత్రించుకోండి. మీరు సీయోనుకు అర్హులైతే సీయోను, నూతన యెరూషలేము అంత భక్తి ఉంటే నూతన యెరూషలేము, నూతన ఆకాశములు, నూతన భూమి, ఏ 5 స్థానాలు ఇంచుమించుగా ఏ స్థానానికి మీరు అర్హులో మీ మీ భక్తిని బట్టి మీరు స్వాతంత్రించుకోండి అని చెప్తారు. ఎందుకు అలా నేను చెప్తున్నానని మీరు అనుకుంటున్నారా? నేను ఆకలి కొన్నాను, అన్నం పెట్టారు. దప్పికొన్నాను, నీళ్ళు ఇచ్చారు. వస్త్రహీనుని అంటే సరైన బట్టలు లేకుంటున్నాను, బట్టలు ఇచ్చారు. ఆసుపత్రిలో ఉన్నాను, చెరసాలలో ఉన్నాను, నన్ను చూడడానికి వచ్చారు కాబట్టి మీరు వెళ్ళి నన్ను స్వాతంత్రించుకోండి అని చెప్తారు. మంచి వాళ్ళు అంటారట, అయ్యా మేమెప్పుడు నీకు అన్నం పెట్టాం, మేమెప్పుడు నువ్వు ఆసుపత్రిలో ఉంటే చూడడానికి వచ్చినాం.